Welcome to Adithya's Stories. ఈరోజు మనం మరొక చక్కటి కథని చెప్పుకుందాం. మీ జీవితంలో ఈ ముగ్గురు ఉంటే మీ అంత లక్కీ మరొకరు ఉండరు. ప్రతి ఒక్కరి జీవితంలో కష్టసుఖాలు వస్తూనే ఉంటాయి. ఇవి కేవలం అన్నీ మనం చేసే పనుల కారణంగానే రావు, మన చుట్టూ ఉన్న వ్యక్తుల వల్ల కూడా రావచ్చు. కానీ ముఖ్యంగా మన చుట్టూ ఈ ముగ్గురు వ్యక్తులు ఉంటే మాత్రం కష్టాలు రావు. ఒకవేళ వచ్చినా వాటిని ధైర్యంగా ఎదుర్కోవచ్చు అని చాణక్యుడు చెబుతున్నారు. చాణక్య నీతి ప్రకారం ఈ ముగ్గురు వ్యక్తులు మన జీవితంలో ఉంటే మన జీవితం సంతోషంగా, ఆనందంగా, ప్రశాంతంగా ఉంటుందంట. మరి ఆ వ్యక్తులు ఎవరు? ఎవరి కారణంగా జీవితంలో ఆనందం లభిస్తుందో తెలుసుకోవాలంటే ఈ వీడియో మొత్తం మీరు చూడాల్సిందే. అందులో మొదటివారు తెలివైన భాగస్వామి. జీవితంలో ఎలాంటి కష్టాలు వచ్చినా మంచి సమయాల్లో, చెడు సమయాల్లో ఒకరికొకరు నీడలా నిలబడే భార్యాభర్తలు దొరకాలంటే అదృష్టం ఉండాలి. మీ జీవితంలో అలాంటి జీవిత భాగస్వామి ఉంటే మీరు ఖచ్చితంగా అదృష్టవంతులు అని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి అన్ని సమయాల్లో మీకు తోడుగా ఉండడంతో పాటు తెలివైన వారు అయితే మీరు మరింత అదృష్టవంతులు అవుతారు. సంస్కారవంతమైన, మిమ్మల్ని బాగా అర్థం చేసుకునే జీవిత భాగస్వామి లభించిన వారు జీవితంలో ఖచ్చితంగా ఉన్నత స్థాయికి వెళ్తారు. ఇక రెండవ వారు బుద్ధిమంతులైన పిల్లలు. అందమైన, తెలివైన పిల్లలు కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే వారికంటే మంచి బుద్ధిమంతులైన పిల్లలు కలిగిన వారు మాత్రం జీవితంలో ఖచ్చితంగా అదృష్టవంతులు అవుతారు. ఇలాంటి పిల్లలు ఉన్నవారు మాత్రం చాలా సంతోషంగా ఉంటారు, ప్రశాంతమైన జీవితం గడుపుతారు. ఇలాంటి పిల్లలు నిస్వార్థంగా ఉంటారు. తల్లిదండ్రుల కష్టాల్లో తోడుగా ఉండి బాధ్యతగా ఉంటారు. ఇక మూడోవారు మంచి మిత్రులు. ఒక వ్యక్తి ప్రవర్తనలో, అభివృద్ధిలో స్నేహం, స్నేహితులు అతని విజయంలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. మంచి వ్యక్తులతో మన సహవాసం ప్రతి అడుగులోనూ ఆకాశమంతమైన ఎత్తుకు చేరుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తాయి. చెడ్డ వ్యక్తులతో పరిచయం, స్నేహం మీ తెలివితేటలను, మీ వ్యక్తిత్వాన్ని పాడు చేస్తాయి. అంతేకాకుండా మిమ్మల్ని వినాశ అంచులకు తీసుకువెళ్తాయి. మంచి వ్యక్తులతో సహవాసం జీవితాన్ని సంతోషపరుస్తుంది. అందుకే మంచి మిత్రులను ఎంచుకున్నవారు జీవితంలో మంచి స్థాయికి వెళ్తారు.
మన జీవితంలో మనల్ని అర్థం చేసుకునే లైఫ్ పార్ట్నర్, విలువలతో కూడిన బుద్ధిమంతులైన పిల్లలు, మంచి స్నేహితులు, మన చుట్టూ అర్థం చేసుకునే మనుషులు ఉంటే అంతకన్నా పెద్ద అదృష్టం మరొకటి ఉండదు. మనల్ని అర్థం చేసుకునే వాళ్ళు మన పక్కన ఉంటే జీవితం భారం కాకుండా ఒక అద్భుతమైన ప్రయాణం అవుతుంది. అలాంటి వాళ్ళను సంపాదించుకోవడం అదృష్టమైతే కాపాడుకోవటం కూడా నిజమైన తెలివి అని చాణక్యుడు తెలిపారు. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
మరిన్ని మంచి మంచి కథల కోసం మన ఛానల్ ఆదిత్య స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.